వాలంటీర్లకు జీతం వస్తుందని, వాలంటీర్లు కొనసాగుతున్నారని, నిజాయితీగా పనిచేసిన వాళ్ళని తాము వదలమని. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా ఐడియాస్. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్ల వ్యవస్థపై మంత్రి నిమ్మల రామానాయుడు స్పందన. వాలంటీర్లు గత 2 నెలల నుండి జీతం అందుకుంటున్నారని, volunteer వ్యవస్థ ప్రస్తుతం కొనసాగుతుందని, వాలంటీర్ల వల్లే పెన్షన్ ఇస్తున్నామని గత ప్రభుత్వం మభ్యపెడుతూ వచ్చిందని, అది కరెక్ట్ కాదని నిన్నటితో ఏపీ మొత్తం తెలిసిందని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. నీతిగా నిజాయితీగా ప్రభుత్వానికి పనిచేసిన వాలంటీర్లను రోడ్డున పడనీయమని, కావాలంటే ప్రత్యామ్నాయంగా అయినా ఉపాధి కల్పిస్తానని నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. చాలామంది వాలంటీర్స్కి జూన్ నెల జీతం మాత్రమే క్రెడిట్ అవ్వలేదు. కానీ కొంతమంది వాలంటీర్స్కి అయితే మే, జూన్ 2 నెలల జీతం క్రెడిట్ కాలేదు. ఎవరైతే వాలంటీర్లు రాజకీయాలు కాకుండా గవర్నమెంట్ చెప్పిన వర్క్స్ను మాత్రమే కరెక్ట్గా చేశారో అలాంటి వారు భయపడిన అవసరం లేదని ఆయన చెప్పారు. రాజీనామా చేసిన వాళ్ళకి అదే భయం, రాజీనామా చేయని వాళ్ళకి అదే భయం. తమను కొనసాగిస్తారో లేదో అన్న భయంలో వాలంటీర్లు. వాలంటీర్లలో ఎక్కువ శాతం మహిళా వాలంటీర్లే ఉన్నారు. వాలంటీర్లపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా మహిళా వాలంటీర్లను దృష్టిలో పెట్టుకొని నిర్ణయం తీసుకోవాలని వాలంటీర్లు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.